ఫ్రెండ్స్, నేను ఏం చేయబోతున్నాను తెలుసా మీకు? ఇప్పుడే వచ్చానండి డ్యూటీ నుంచి. నేను ఏం చేస్తున్నానో ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, టమాటా పచ్చిమిరపకాయ దాక పచ్చడి చేయబోతున్నానండి. దాక పచ్చడి అదేంటనేది మీకు చూపిస్తానండి. చూసారా మరి, దాక పచ్చడి అంటే ఓన్లీ టమాటాలు, పచ్చిమిరపకాయ, కొంచెం చింతపండు, ఆయిల్ ఇవేనండి. ఈ పచ్చడి చేసిన తర్వాత అందులో వేడివేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బా, చాలా సూపర్ అండి. చూపిస్తాను ఆ ప్రాసెస్ ఏంటని మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. పొయ్యి మీద దాక పెట్టుకున్నాను. ఇదిగో స్టవ్ వెలిగిస్తున్నానండి. చూసారా, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. వేసాను కదండి, ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు నేను ఏం చేశానంటేనండి, ఇదిగోండి టమాటాలు ఈ విధంగా ముగ్గురు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇదిగోండి ఇవి కూడా కట్ చేస్తాను. ఎందుకంటే మామూలుగా వేస్తే టపటప పేలుతాయండి, అందుకని కట్ చేసి పెట్టానండి నేను. ఇలా కట్ చేసి పెట్టుకుంటే పచ్చిమిరపకాయ అనేది పేలడం, ముఖం మీదకి చినుకులు పడతాయండి. ఇది పేలినప్పుడు ఏం చేస్తాయంటే మన ముఖం మీదకైతే చినుకుల కింద పడతాయండి, నూనె ఆయిల్ పడిపోతుంది. అలా కాకుండా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసానండి నేను. చూసారా, ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇందులో మనం ఏం చేద్దామంటే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. నేనైతే కొంచెం రెండు కాయలు ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే ఘాటుగా ఉంటాయి ఘాటుకాయలు. అయినప్పటికీ మనం నెయ్యి వేసుకుంటాం కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, వేయించుకుందాము. ఒకసారి గట్టెట్టి కలుపుకుందామండి. పచ్చిమిరపకాయలు చూసారా వేగుతున్నాయి కదా, సగం అయితే వేగినాయి, ఇంకా సగం వేగాలండి. సింపుల్గా అయిపోద్దండి పచ్చడి అనేది. మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన పల్లెటూరుల్లో ఇలాగే చేసుకుంటారు. చూసారా వేగుతున్నాయి కదా. ఈ లోపు అయితే మనము చింతపండు నానబెట్టుకుందామండి కొంచెం. ఇదిగోండి చింతపండు కొంచెం అయితే తీసుకుంటున్నాను నేను. ఇదిగో చూసారా, టమాటాలు పులిపే కదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇదిగో వేసాను. ఇందులో కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుందామండి. కొంచెం వేసుకుంటే సరిపోద్దండి, ఎందుకంటే టమాటా గ్రేవీగా దిగిపోద్ది కదండి, నీరైతే దిగుతుంది కదా మరి. ఇదిగో నానబెట్టుకున్నాను చింతపండు.
ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే ఏగిపోనియండి. చూసారా, చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేద్దాము. వేసాను కదండి, మరి కొంచెం సేపు వేగనిద్దాము. చూద్దామండి టమాటాలు వేగిపోయినాయేమో. ఇంకా చూసారా, కొంచెం ఇంకొంచెం సేపు వేగాలండి. ఇవి వేగిపోయినాయి, మొత్తం గ్రేవీ కింద అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఏమేద్దామంటే ఇదిగోండి లైట్గా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర అయితే ఉందండి, కానీ దాక పచ్చడి అనేది టమాటాతోటి బాగుంటుంది, అందుకని నేను కొద్దిగా అయితే కొత్తిమీర వేస్తున్నాను. చూసారా, సాల్ట్ అనేది ముందు వేసుకోకూడదండి ఇందులోని, ఎందుకంటే మనం రుబ్బుకునేటప్పుడు ఆ సాల్ట్ వేసుకుంటే అది టేస్టీగా ఉంటుందండి. ఇది అయిపోయింది. ఇంకా కొత్తిమీర ఎందుకు వేసానంటే కొంచెం సేపు వేగడానికి, మరి పచ్చిగుంపు రాకోకుండా ఉండడానికని ముందే వేసానండి. ఇప్పుడు చూసారా దగ్గరికి అయితే అయిపోయింది కదా. మరి ఇప్పుడైతే మనం ఇందులో సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి సాల్ట్ వేసేస్తున్నాను. నేనైతే నా చేతితో ఉజ్జాయింపుగా అయితే వేస్తానండి, సరిపోద్ది. మరి నెక్స్ట్ ఏంటనేది మీకు చూపిస్తాను నేను. ఇదిగో బయటకైతే తీసుకొచ్చేసానండి. బాగా వేగిపోయినాయి కదా, కాలుతుంది. ఫ్యాన్ కింద కూర్చున్నాను నేను, చల్లగా ఉందని. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే చూడండి నేను చేసే విధానం, మిక్సీ పట్టుకోకుండా మామూలుగా కాళ్ళతో పట్టుకుని ఇదిగోండి పప్పు గుత్తు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఎలా చేస్తానో చూడండి ఒకసారి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎమ్మట అయిపోద్దండి. మనకి ఏమీ కర్రీ కూర లేనప్పుడు మనం ఈ విధంగా అయితే చేసుకోవచ్చు, ఏం కాదు. ఇందులో నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుందండి. దీని తాలింపు కూడా పెట్టుకో అవసరం లేదు మనం, ఎందుకంటే ఆయిల్ ముందు పోసి ఉడకపెట్టుకుంటాం కదండి. చూసారా, ఇదిగో సగం నలిగిందండి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి చింతపండు నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న వాటర్ అయితే ఏ అవసరం లేదు, ఓన్లీ చింతపండు వేసుకుంటే సరిపోద్ది.
కొంచెం సేపు దాక పచ్చడి అయితే టమాటా దాక పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, బాగుందండి. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఇప్పుడు మనం. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో గిన్నెలోకి అయితే తీసేసాను. దాక పచ్చడి మాకు చాలా బాగుంది కదండి. ఇది ఇవాళ రేపు కూడా తినొచ్చు. చూసారా మరి మరి దాక పచ్చడి నేను ఎలా చేశానో ఇదిగోండి. ఇందులో తీసేసాను బాక్స్లోకి టమాటా, పచ్చిమిరపకాయ, కొంచెం చింతపండు వేసానండి, కొంచెం ఆయిల్. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మా మేనకోడలికి టేస్ట్ చూపిస్తాను ఒకసారి. శశిబాబు వెళ్ళరా ఒకసారి, మీకు పచ్చడి టేస్ట్ చూడు ఒకసారి వెళ్ళరా.
నేనా?
ఈ దగ్గరికి పండు చూడదంట పిల్లకి, కొంచెం ఇబ్బందిగా ఉందంట. చూడు, ఇదిగోండి మా పిల్లడు టేస్ట్ చేస్తున్నాడు చూడండి.
మా అమ్మ అయితే సూపర్గా టేస్ట్ చేసిందండి.
పచ్చడి బాగుందా సిసి?
బాగుందమ్మా. మా అమ్మ అయితే చక్కగా రోటి పచ్చడి చేసిందండి. అందరూ కూడా ఆ పచ్చడి బాగుంది. మా అమ్మ కూడా టేస్టీ అంటే హెల్తీలో విటమిన్స్ ఏమీ కలపకుండా చేస్తుంది.
సరే ఓకే ఫ్రెండ్స్, మరి బాగా రెడీ చేశాను కదా. ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మరొకసారి అడుగుతున్నాను నేను, ఓకేనా? బాయ్ బాయ్ అండి అందరికీ, all of you good night అండి. బాయ్.